ఎక్కడ మీ అమ్మ?
వీళ్ళమ్మ సాయిలా, వీళ్ళ మామ సాయిలా, వీళ్ళమ్మ సాయిలా,
ఏ ఎవరమ్మా ఎవరు నాయనా?
ఎవరో మీ అత్త సాయిలా
ఎవరమ్మ జాయలేదురా? ఎలా అమ్మ అయితే చచ్చిపోయేది?
అంటావు కదా నువ్వే.
నీళ్ళని చచ్చిపోనులే.
అనిల్లే మా అమ్మ అద్దో.
ఇది మెమ్మ ఎక్కడ?
ఏ లేసరా వచ్చింది ఇదే. అమ్మా
ఏందిరా అమ్మకు అంతలా ఉంది ముందరా?
ఆయమ్మ ఆయమ్మ కుర్రాకి బెక్కొచ్చింది.
ఏం కూరకు?
ఆయమ్మ ఎర్రగుద్ద అయ్యి మగ ప్రెగ్నెంట్ ఆయమ్మ
ఆమె ప్రెగ్నెంటా? అంటే ఆమె గర్భవతి?
గర్భవతి.
ఎట్లా ఆమె కడుపు వచ్చింది? నీ ఆమె కడుపు వచ్చింది ఎట్లా
ఏమే? ఓహో, నీకట్ల రావాలా? నీకట్ల రావాలంటే సైకిల్ పంపు తీసుకొని కొట్టుకోవా.
రావాలంటే? అయ్యా
కొట్టేస్తలే. కాస్టింగ్
ఆమెకి ఇప్పుడు నేనేం నేను వచ్చి ఎంత పొద్దాయా?
ఎవరికంట
అయ్యో ఎవరు గంట కాదు, నేను వచ్చి గంట పొద్దాయా. నాకేమన్నా మర్యాద చేసిందా? ఇంతకు ముందు ఆరు మంది కాలువ చేసినా కానీ నాకేం మర్యాద చేయలే.
చేయలేదా?
లేదు అడుగు.
మా ఇక్కడ రామ్మా. ఆయమ్మ రాలేదంటే లే దించరు నువ్వా? ఆయమ్మ కంటే చెయ్యి అక్క. ఒక మా కొండమ్మ కంటే ఎత్తుకొని రండి అక్క, చూసుకోండి. జ్యూస్ కల్లా జస్ట్ గిస్ట్ అన్న మళ్ళీ అంతేలే. మంచి గలాటు చేయొద్దండి, వినండి, సైలెంట్గా ఉండండి. దమ్మ వీళ్ళు వచ్చినారు ఏంటికి వెళ్ళివిడా?
వీళ్ళండి కానుపు చేసేకి బట్ట పట్టుకునేకి.
ఉండ ఉండ ఏమ్మా కానం చేసే బట్ట పెట్టాకమ్మ, కానం చేయి. నేను
ఏ పట్టుకో బాబు, రా బాబీ.
నా ముందు కాదు.
కట్ట కట్టారా తెరుడు కట్టారా పందిరి శేఖరుడా నగరి లోపల కొండమ్మ దేవికి కాను పోదేతాము మనము. గోవింద నారాయణ అమ్మా
చక్కనైన ఆడబిడ్డ పుట్టింది కాబట్టి మరి నా బిడ్డకు మంచి తొట్లు కట్టి లాలపాటలు పాడదామమ్మా.
అవునమ్మా పాడుదాము తల్లి.
మరి విచ్చేసిన భక్తాదులు, బిడ్డల కన్నా తల్లిదండ్రులు, మరి పరమ భక్తురాలైన చిన్నమ్మ గారు మరి మన గ్రామంలో జన్మించారండి. మరి విచ్చేసిన భక్తాదులు, బిడ్డల కన్నా తల్లిదండ్రుల ప్రతి ఒక్కరూ చేరి ఈ తొట్టులేక వస్త్రదానం ఇస్తే వైకుంఠమైన కలుగును, కాసుదానం చేస్తే కర్మమైన వదులుగునండి. మరి మీకు తోచిన కాటికి దానధరం చేసిందిగా కోరుకుంటున్నాం. జై శ్రీమద్రమారమణ గోవిందో.
గోవిందా.
లాలి లాలమ్మ లాలి లాలమ్మ లాలి లాలి లాలమ్మ లాలి లాలే రామ గోవింద లాలు.
లాలే లాలమ లాలే లాలమ లాలే. లాలే పరమానంద రామ గోవింద లాలే.
యాడంత యాడంత ఎర్రినాయమ్మ. ఏడిస్తే.